నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ వన్ నైంటీ సిక్స్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, దర్శన్ను వెనక్కి తిరిగి చూసే ధైర్యం కూడా చేయలేక ఎగ్జైట్మెంట్తో కూడిన టెన్షన్తో భువి చేతులు నలుపుకుంటూ ఉంది. హాయ్ దర్శన్. ఉదయ్ నవ్వుతూ చెయ్యవగా హాయ్ చిరునవ్వుతో చెయ్యందుకొని హగ్గిచ్చి వదిలాడు. చెల్లెక్కడ వెయిట్ చేస్తుంది, ఫీల్ ఫ్రీ అని భువిని చూపించి ఉదయ్ బయటికి వెళ్ళగా భువి వైపుగా కదిలాడు దర్శన్. అతని అడుగులు దగ్గరకు పడుతున్నా కొద్దీ భువి గుండె కొట్టుకునే వేగం అంతకంతకు పెరుగుతూ ఉంది. హాయ్ దర్శన్ గొంతు వినిపించి మెల్లిగా తలెత్తి చూసిన భువికి ఎదురుగా చిరునవ్వు చిందిస్తూ కనిపించాడు దర్శన్. హాయ్ మోహమాటంగా నవ్వి బిడియంతో భువి తల దించేసుకోగా ఆమెనే చూస్తూ ఎదురుగా చైర్లో కూర్చున్నాడు దర్శన్. గోళ్లు గిల్లుకుంటూ తన వైపు సూటిగా చూడ్డానికి సిగ్గుపడుతూ దిక్కులు చూస్తున్న భువి వైపు చిరు దరహాసంతో చూస్తున్నాడు దర్శన్. అంతకుముందు భువిని చూసిన ఫ్రెండ్ చెల్లిగా మాత్రమే ఫీల్ అయిన దర్శన్కి ఇప్పుడు కాబోయే భార్యగా కొత్తగా కనిపిస్తుంది ఆమె. Light pink colour simple Anarkali డ్రెస్లో మినిమల్ మేకప్తో భుజాల కింద వరకు ఉన్న హెయిర్కి క్లిప్ పెట్టి వదిలేసి సింపుల్గా ముద్దుగా కనిపిస్తుంది. Sir order please. Bearer పిలుపుకి ఆమె నుండి చూపు మరల్చుకుని అతని వైపు చూసి వన్ క్యాపుచినో. భువి నువ్వేం తీసుకుంటావు? ఆమె పేరు అతని నోటి వెంట తీయగా వినిపిస్తుంటే చిన్న నవ్వుతూ చూసి మీరు ఏది తీసుకుంటే అదే అంది మెల్లిగా. టూ క్యాపుచినో ప్లీజ్ అని బేరర్కి చెప్పి అతను వెళ్ళాక చుట్టూ చూస్తున్న భువి వైపు చూశాడు. Bhuvi feel comfortable, just treat me like a friend. Lunch చేసేసావా? సండే కదా, ఏంటి స్పెషల్ అని నార్మల్గా కన్వర్జేషన్ స్టార్ట్ చేశాడు దర్శన్. హా చేశాను, చికెన్ కర్రీ. మీరు చేశారా లంచ్? కాఫీ రాగా తీసుకుని తాగుతూ యా మాది కూడా చికెన్ కర్రీనే. వంట చేయడం వచ్చా నీకు అని అడిగాడు. అంటే కొంచెం కొంచెం వచ్చు అంది మెల్లిగా కాఫీ తీసుకుంటూ. చిన్నగా నవ్వి దర్శన్ తన స్టడీస్ జాబ్ గురించి చెప్పి భువి స్టడీస్ ఫ్యూచర్ ప్లాన్స్ గురించి అడుగుతూ ఉంటే కంఫర్టబుల్గా బదులిచ్చింది భువి. సో నా గురించి నీ ఒపీనియన్ ఏంటి అడిగాడు దర్శన్. అలా డైరెక్ట్గా అడిగేసరికి ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్గా చూస్తుంది భువి. I mean నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా అని అడిగి ఏం చెప్తుందా అని తనని చూస్తున్నాడు. హా అన్నట్టుగా దించిన తలాడించింది భువి. అలా కాదు, నన్ను చూసి మాటల్లో చెప్పు. తలెత్తి చిరునవ్వుతో చూస్తున్న అతని చూస్తూ హా ఇష్టమే అంది మెల్లిగా. మనస్ఫూర్తిగానే చెప్తున్నావా లేదా మీ అన్నయ్య కానీ ఇంట్లో వాళ్ళు కానీ బలవంతం చేశారా? అలాంటిదేం లేదు, ఇప్పట్లో పెళ్లి చేసుకోకూడదు అనుకున్నాను, ఒక టూ త్రీ ఇయర్స్ అయినా జాబ్ చేయాలి అని. బట్ అన్నయ్య మీ గురించి చెప్పాక ఆలోచించాను. మిమ్మల్ని ఇంతకుముందు చూశాను కదా, చూడ్డానికి బాగుంటారు, డీసెంట్గా ఉంటారు, మీరు మంచి వాళ్ళని, ఫ్యామిలీ మంచిది, బాగా చూసుకుంటారని అన్నయ్య చెప్పాడు. ఇక అంతకు మించి ఒక అమ్మాయికి ఇంకేం కావాలి?
పెళ్ళి ఎప్పుడైనా చేసుకోవాల్సిందే. మంచి హస్బెండ్ ఉంటే లైఫ్ బాగుంటుంది. జాబ్ తర్వాతైనా చేసుకోవచ్చని నా డెసిషన్ చేంజ్ చేసుకున్నాను. ఆమె సమాధానం అతని మనసుకు హ్యాపీనెస్ని ఇవ్వగా నవ్వుతూ చూస్తూ, అంటే నేను బాగా చూసుకుంటానని నమ్మకం వచ్చిందా నీకు అని అడిగాడు దర్శన్. హోప్ వచ్చింది, నమ్మకం మీరివ్వాలి అంది సిగ్గుతో కూడిన సన్నని నవ్వుతూ. That's nice, తెలివైన అమ్మాయివే అని నవ్వేశాడు దర్శన్. మరి మీ గురించి చెప్పలేదు, మీకు నేనంటే ఇష్టమేనా సందేహంగా అడిగింది భువి. ఇష్టం ఉంది కాబట్టే కదా ఇక్కడి దాకా వచ్చింది. అంటే ఎందుకు? ఎందుకంటే చాలా ఉన్నాయి. నాకు కాబోయే భార్య అంటే చూడ్డానికి అందంగా మాత్రమే కాదు, తన వ్యక్తిత్వం కూడా అందంగా ఉండాలి. నేను వాల్యూస్తో చాలా డీసెంట్గా పెరిగాను. నాకు వచ్చే అమ్మాయి కూడా అలాంటి అమ్మాయి అయి ఉండాలి అనుకున్నాను. ఉదయ్ నాకు బాగా తెలుసు. I like his character. తను ఎంత మంచి మనసున్నవాడో ఆది విషయంలోనే అర్థమవుతుంది. తన చెల్లి అంటే ఫస్ట్ నుండి నీ మీద నాకు మంచి ఇంప్రెషన్ ఉంది. కృతి పెళ్లిలో చూశాను. నువ్వు మాట్లాడే పద్ధతి, అందరితో నీ ప్రవర్తన అండ్ కల్మషం లేని నీ నవ్వు బాగా నచ్చాయి. అమ్మ వాళ్ళకు కూడా నువ్వు నచ్చావు. నన్ను ఫ్యామిలీని బాగా చూసుకుంటావు అనిపించింది. నేను కోరుకున్న లక్షణాలన్నీ నీలో ఉన్నాయి. అందుకే క్లారిటీ వచ్చినట్టేనా అని అడిగాడు చిన్న నవ్వుతూ. హ్యాపీగా నవ్వుతూ తలాడించింది భువి. ఇంకా ఏమైనా అడగాల దర్శన్ మాటలకు? ఏం లేదు అని బదిలిచ్చింది భువి. జాబ్ నువ్వు పెళ్ళయ్యాక చేయొచ్చు, నీకు ఇంట్రెస్ట్ ఉంటే. నేను కానీ అమ్మ వాళ్ళు కానీ ఎలాంటి రిస్ట్రిక్షన్స్ పెట్టము అని చెప్పడంతో అలాగే అంది చిన్నగా నవ్వుతూ. వెళ్దామా మరి? ఆ సరే అని తలాడిస్తూ లేచిన భువికి లేచి నవ్వుతూ చెయ్యందించాడు దర్శన్. సిగ్గుతో కూడిన నవ్వుతూ అతనితో చెయ్యి కలపగా చెయ్యిని చిన్నగా నొక్కి వదిలేసి ఆమెతో పాటు బయటికి నడిచాడు. డ్రాప్ చేయనా? అన్నయ్య వస్తా అన్నాడు, ఇక్కడే ఉంటాను అన్నాడు అని చుట్టూ చూస్తుండగానే పక్కన చెట్టు కింద కార్లు వెయిట్ చేస్తున్న ఉదయ్ వాళ్ళని గమనించి కారు దిగి దగ్గరకొచ్చాడు. దర్శన్ నవ్వుతూ అతన్ని హగ్ చేసుకుని అమ్మ వాళ్ళతో మాట్లాడి మంచి రోజు చూసుకుని ఇంటికి వస్తాం అని చెప్పడంతో ఉదయ్ సంతోషంతో ఉప్పొంగిపోతూ అతన్ని గట్టిగా హత్తుకుని వదిలి అలాగే బావా అన్నాడు. బావా అన్న పిలుపుకి నవ్వుతూ చూస్తూ బాయ్ అని చెప్పి తనని చిరునవ్వుతూ చూస్తున్న భువి వైపు చూసి చిన్నగా స్మైల్ ఇచ్చి తన కారులో వెళ్ళిపోయాడు దర్శన్. భువి, నీకు దర్శన్ నచ్చినట్టేగా అని అడిగాడు ఉదయ్ ఎగ్జైటింగ్గా. హా అన్నయ్య అని చిన్నగా తలాడించిన భువిని పట్టుకుని ఊపేశాడు ఉదయ్. I'm so హ్యాపీనే, మమ్మీ వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అన్నాడు. భువి సిగ్గుపడుతూ నవ్వుతుంటే అబ్బో సిగ్గే అన్నాడు తన మొహంలోకి తొంగి చూస్తూ. పో అన్నయ్య అని ఉదయ్ మొహాన్ని భువి చేత్తో చిన్నగా నెట్టింది. ఆమెను అపురూపంగా చూస్తూ దగ్గరికి తీసుకున్నాడు ఉదయ్. వెంటనే కళ్యాణ్కి కాల్ చేసి ఉదయ్ విషయం చెప్పగా ఆ గుడ్ న్యూస్ విని కళ్యాణ్తో పాటు ఆది కృతిలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఆ తర్వాత ఇంట్లో చెప్పడం, రెండు రోజుల్లో మంచి రోజుండడంతో ఇరు కుటుంబాలు కలిసి మాట్లాడుకొని తాంబూలాలు పుచ్చుకొని పెళ్లికి ముహూర్తాలు పెట్టుకోవడం వెనువెంటనే జరిగిపోయాయి. ఇరు జంటల పెళ్లికి ఒకే ముహూర్తం కుదరకపోవడంతో పదిహేను రోజుల తర్వాత ముందుగా భువి దర్శన్ల పెళ్లి, ఆ తర్వాత వారం రోజులకు మహి ఉదయల పెళ్లికి ముహూర్తాలు నిశ్చయించారు. అర్ధరాత్రి కావడానికి మరో ఐదు నిమిషాలుంది. గాఢ నిద్రలో ఉన్న కావ్య అలారం మోగడంతో మత్తుగా కళ్ళు తెరిచి ఆ సౌండ్కి కదులుతున్న పాపను జోకొడుతూ పక్కకి చూసేసరికి నిఖిల్ కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళుంటాడు అని గదిలో చుట్టూ చూస్తూ మెల్లిగా లేచి హాల్లోకి వచ్చేసరికి గోడ పక్కన దాక్కుని ఉన్న నిఖిల్ భూమని చేతులు చాచి ఒక్కసారిగా తన ముందు దూకడంతో జడుసుకొని వెనక్కి అడుగు వేసిన కావ్య ఎదురుగా నవ్వుతున్న నిఖిల్ని చూసి ఊపిరి పీల్చుకుని వెన్నుపై చేత్తో తట్టుకుంది. మధ్యనేడు దయ్యంలాగా ఏంటి నిఖిల్ ఈ అల్లరి, ఎంత భయపడ్డాను తెలుసా? నవ్వుతూ ఆమె భుజం చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకున్నాడు నిఖిల్. ఎప్పుడు లేచావు నువ్వు, ఇక్కడేం చేస్తున్నావు అంటూ టైం చూసి ట్వెల్వ్ కావడంతో నిఖిల్ వైపు తిరిగి హ్యాపీ అని కావ్య అంటుండగానే ఆమె నోటిని మూసి మరో చేత్తో ఆమె కళ్ళని మూసి పక్క గదిలోకి తీసుకెళ్లి చేతులు తీసేశాడు. గది మొత్తం క్యాండిల్ లైట్స్ వెలుగులు విరజిమ్ముతూ తమ చుట్టూ నేల మీద లవ్ షేప్లో క్యాండిల్ లైట్స్, మధ్యలో ఎర్ర గులాబీ రేకులు, ఎదురుగా వాల్కి ఇరువైపులా రెడ్ కలర్ బెలూన్స్తో మధ్యలో హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అని గోల్డ్ కలర్ లెటర్ బెలూన్స్తో డెకరేట్ చేసి ముందు టేబుల్పై red colour love shape cake arrange చేసి ఉంది. కావ్య వెలిగిపోతున్న మొహంతో సర్ప్రైజింగ్గా చూస్తుంటే ఆమె చెవికి పెదవులు ఆనించి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అని చెప్పాడు నిఖిల్. హ్యాపీ యానివర్సరీ అని సంతోషంగా నవ్వుతూ అతన్ని గట్టిగా హత్తుకుంది కావ్య. ఈ సర్ప్రైజ్ నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నిఖిల్. అయినా నీకు ఇలా సెలబ్రేట్ చేసుకోవడం అసలు ఇంట్రెస్ట్ ఉండదు కదా, అలాంటిది నువ్వే ఇదంతా చేశావంటే I can't believe it అంది అతన్ని ఆశ్చర్యంగా చూస్తూ. నాకుండదు కానీ నీకుంటుంది కదా. లాస్ట్ టైం నువ్వు ప్రెగ్నెంట్గా ఉండి మీ ఇంట్లో ఉండడం వల్ల సరిగ్గా సెలబ్రేట్ చేసుకోలేకపోయాం, అందుకే ఇలా రా కేక్ కట్ చేద్దాం అంటుండగానే పాప ఏడుపు వినిపించింది. నేను లేకుండా చేసుకుంటారా అని గోల చేస్తుంది మీ ముద్దుల కూతురు, ఆగండి అని నవ్వుతూ వెళ్ళి పాపను ఎత్తుకుని వచ్చింది కావ్య. గదిలో వెలుగులో బెలూన్స్ను చూసి వెంటనే ఏడుపు ఆపేసి బెలూన్స్ కోసం చేతులు చాస్తున్న నిర్వికను చూసి నిఖిల్ నవ్వుకొని కేక్ కట్ చేశాక బెలూన్స్ అన్ని నీకే చిట్టి తల్లి అంటూ పాపని ఎత్తుకొని ముగ్గురు కలిసి కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకున్నారు. టేబుల్ కింద నుండి షాపింగ్ బ్యాగులు తీసిన Nikhil this is for you అని ఆమె చేతికి అందించగా తీసుకుని ఎగ్జైట్మెంట్తో ఓపెన్ చేసింది. అందులో purple colour with silver zari and Moti వర్క్తో హెవీ డిజైనర్ శారీ చూసి ఆమె కళ్ళు మెరిశాయి. వావ్, చాలా బాగుంది నిఖిల్, నువ్వు సెలెక్ట్ చేశావా? నమ్మలేనట్లుగా అడిగింది కావ్య.
అవును. ఆమె మోములోని సంతోషాన్ని చిరునవ్వుతో చూస్తూ నిఖిల్ బదులివ్వగా, నువ్వు కొత్తగా కనిపిస్తున్నావు నిఖిల్. నేను లేకుండా కర్చీఫ్ కూడా షాపింగ్ చేయవు, నా కోసం నువ్వే వెళ్ళి తీసుకొచ్చావా, షాకింగ్గా ఉంది అంది. దానికి అంతలా షాక్ అయితే ఇది చూడు అని మరో కవర్ ఇచ్చాడు. పాపకి అదే కలర్లు గ్రాండ్ ఫ్రాక్, తనకి కుర్తా పైజామా. కావ్య నవ్వుతూ చూస్తూ, నా కోసం మారతానంటే ఏమో అనుకున్నా కానీ ఇంతలా మారతావని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, సో క్యూట్ అని బుగ్గలు పట్టి లాగింది. మీ డాడీ చూసావా బంగారం, మనల్ని ఎలా సర్ప్రైజ్ చేశారు అంటుంటే నవ్వులు చిందిస్తుంది నిర్విక. ముగ్గురు కలిసి కొన్ని సెల్ఫీలు తీసుకుని బెలూన్స్తో ఆడుకోవాలని ఆరాటపడుతున్న నిర్విక ముందు కొన్ని బెలూన్స్ వేయగా పాప పాక్కుంటూ వాటితో క్యూట్గా ఆడుతుంటే ఇద్దరూ మురిపంగా చూస్తున్నారు. కాసేపటికి పాప పడుకోగా తనని గదిలో పడుకోబెట్టి బాల్కనీలోకి వచ్చి నిలబడ్డారు నిఖిల్ కావ్య. Thank you Nikhil, చాలా హ్యాపీగా ఉంది అంది కావ్య అతని చేయి పట్టుకుని భుజంపై వాలి. నాకు మాత్రం హ్యాపీగా లేదు. నేను నీకోసం అంత కష్టపడి గిఫ్ట్లతో సర్ప్రైజ్ చేస్తే నా శ్రమను గుర్తించి ఒక ముద్దు కూడా గిఫ్ట్ ఇవ్వలేదు నువ్వు. నిఖిల్ మాటలకు కావ్య నవ్వి, రోజు తీసుకుంటూనే ఉన్నావు కదా, ఈరోజు స్పెషల్గా ఇచ్చేదేముంది అంది. నేను తీసుకోవడం వేరు, నువ్వు ఇవ్వడం వేరు my dear Kavya అంటుండగాని ఇద్దరి పెదవులను కలిపేసింది కావ్య. ఆమె నడిం చుట్టూ చేతులు బిగించి దగ్గరికి లాక్కుని ముద్దును కొనసాగించిన నిఖిల్ గాఢంగా కిస్ చేసి వదిలాడు. ఇక పదండి వెళ్ళి పడుకుందాం అని కావ్య సిగ్గుపడుతూ అక్కడి నుండి వెళ్తుంటే ఆమె కొంగు పట్టుకుని వెనక్కి లాగిన నిఖిల్ అతని చేతితో ఆమె పొట్ట మీదుగా తడుముతుంటే, నిఖిల్ ఏంటి అల్లరి, టైం వన్ థర్టీ అవుతుంది, మళ్ళీ మార్నింగే లేచి గుడికి వెళ్ళాలి, మన వాళ్ళు వస్తున్నారు అన్నావు, చాలా పనులుంటాయి, వదులు ప్లీజ్ అంది గింజుకుంటూ. అలాగే ఆమె మెడ మీద ముద్దు పెట్టి ఆమెతో పాటు లోపలికి నడిచి బెడ్పై వాలిపోయాడు నిఖిల్. సాయంత్రం ఐదు గంటలు. నిఖిల్ కావ్యల పార్టీకి రెడీ అయి హాల్లో కూర్చొని కృతి కోసం ఎదురుచూస్తున్నాడు ఆది. ఈ కోతి ఇంకెప్పుడు రెడీ అవుతుంది, వెయిట్ చేసి చేసి నిద్రొస్తుంది అని ఆవలిస్తూ సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్న ఆది మువ్వల సవ్వడి చెవులకు వినిపించి కళ్ళు తెరిచి పక్కకి చూశాడు. Thick blue colour work sari, pin పెట్టి వదిలేసిన కొంగు ఎడమ చేతి మీదుగా జాలువారుతూ ఫ్రీగా వదిలేసిన హెయిర్తో నడిచి వస్తుంటే ఆది ఫ్లాట్ అయిపోయి రెప్ప వేయకుండా చూస్తూ సోఫాల నుండి లేచి నిలబడ్డాడు. అతని చూపులకు బ్లష్ అవుతూ తడబడిన అడుగులతో దగ్గరకొచ్చిన కృతి, ఎలా ఉన్నాను అని అడిగింది. తేరుకున్న ఆది ఆమెను పైనుండి కింద వరకు స్కాన్ చేస్తుంటే సిగ్గుతో ముడుచుకుపోయి చూస్తుంది కృతి. బావున్నా అంటూ ఆది ముందు నడుస్తుంటే అతనితో పాటు నడిచి కారులో కూర్చున్న కృతి పక్కనే ఉన్న బైక్ను చూస్తూ, బైక్ నేర్పిస్తా అని ఓ పెద్ద బిల్డప్ ఇచ్చి ఒక్కరోజుకి స్టాప్ చేశారు అంది కినుకుగా. వీకెండ్లో కుదరలేదు, ఆ తర్వాత వర్షాలే కదా, రేపటి నుండి నేర్పిస్తాలే వర్షం లేకుంటే అన్నాడు.
వర్షం ఉంటే ఎందుకు భయం? కృతి కావాలని ఓరగా చూస్తూ అడుగుతుంటే ఆమె వైపు చూసి, నాకేం భయం, తడిస్తే కోల్డ్ అయ్యి ఫీవర్ వస్తుందని అంతే అన్నాడు. అంతేనా, సరేలేండి అని కృతి ముసిముసిగా నవ్వుతుంటే చిన్నగా నవ్వుకొని డ్రైవ్ చేస్తున్నాడు ఆది. రెడీ అయిన అభి పడుకొని తనని చూస్తున్న ఆరు దగ్గరకొచ్చి ఆమె చేయి పట్టుకుని, జాగ్రత్తగా ఉండు, స్టంట్లు చేసి అత్తయ్యని ఇబ్బంది పెట్టకు, నేను త్వరగానే వచ్చేస్తాను అని చెప్పాడు. త్వరగా ఏమొద్దబ్బి, నిదానంగానే రా, నన్ను చూసుకోవడానికి అమ్మ ఉంటుంది కదా, అందరిలో ఉంటే నీకు కూడా కాస్త రిలాక్సింగ్గా ఉంటుంది. అందరిలో ఉన్నా నా మనసు ఇక్కడే ఉంటుంది, you know that. త్వరగా తినేసి పడుకో, బాయ్. ఆమె నుదుటిన ముద్దు పెట్టుకుని అభి బయటికి నడవగా చిరునవ్వుతో చూస్తుంది ఆరు. అత్తయ్య ఆరు జాగ్రత్త, నేను త్వరగా వచ్చేస్తాను, బాయ్. అలాగే బాబు అని మీనాక్షి ఆరు దగ్గరికి రాగా అక్షయ్తో పాటు కార్లు స్టార్ట్ అయ్యాడు అభి. నిఖిల్ ఇంటికి చేరుకున్న ఆది కృతి నిఖిల్ కావ్యలకు విష్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. కాసేపటికి చేరుకున్న ఉదయ్ ఇద్దరికీ విషెస్ తెలిపి నిఖిల్ ఆదిలతో చేరగా పాపను ఎత్తుకుని ముద్దు చేస్తున్న కృతిని చూస్తూ, నువ్వెప్పుడు చెప్తున్నావు మరి గుడ్ న్యూస్ అని అడిగింది కావ్య. అప్పుడేనా? కృతి చిన్నగా నవ్వి ఊరుకోగా, గుడ్ న్యూస్ ఏంట్రా అడిగాడు ఆది నిఖిల్ చేతిలో వాటర్ బాటిల్ తీసుకుంటూ. కన్సీవ్ అవ్వడంరా నిఖిల్ మాటలకు వాటర్ తాగుతున్న ఆదికి పొలమారింది. అతని తలపై తట్టి అనుమానంగా చూసిన నిఖిల్ పక్కనే ఉన్న ఉదయ్ దగ్గరికి వంగి, రేయ్ వీళ్ళిద్దరి మధ్య ఏం లేదారా అని అడిగాడు ఉదయ్కి మాత్రమే వినపడేలా. ఇంకా ఏం లేదురా అన్నాడు మెల్లిగా. ఆది పాపను చూస్తూ దగ్గరికి వెళ్ళగా నిఖిల్ అతని వైపు చూస్తూ, ఇలాగే వదిలేస్తే వాడితో పాటు ఆ పిల్లని కూడా సన్యాసంలో కల్పిస్తారా వాడు, మన రంగంలోకి దిగాల్సిన సమయం ఆసన్నమైంది, ఏమంటావు అని అడిగాడు ఉదయ్ని చూస్తూ. నాకు కూడా అదే అనిపిస్తుంది, కృతి అంటే వాడికి ఇష్టమేరా, కానీ దగ్గర కాలేకపోతున్నాడు. సెట్ అవుతాడులే మెల్లిగా అనుకుంటే ఇంకా అవ్వట్లేదు. నీ మాటల మంత్రాలను ప్రయోగించి చూడు, ఆ మొండిఘటంలో మార్పుస్తుందేమో అన్నాడు ఉదయ్ చిన్నగా నవ్వుతూ. నిఖిల్ చిన్నగా నవ్వి, చూద్దాం, let's attack అనుకుంటూ, అది ఇలారా నీతో మాట్లాడాలి అని అతని భుజంపై చేయివేగా పాపను కృతికి ఇచ్చి తనతో పాటు బయటికి కదిలాడు ఆది. రేయ్ ఇందాక కావ్య అడిగిన దానికి అలా రియాక్ట్ అయ్యావేంట్రా? నీ వాలకం చూస్తే తేడాగా ఉంది. అసలు మీ ఇద్దరికీ ఫస్ట్ నైట్ అయ్యిందా లేదా అనుమానంగా చూస్తూ అడిగాడు నిఖిల్. గతుక్కుమన్న ఆది అలాగే చూస్తుంటే, చెప్పరా ఇక్కడ ఎవరు లేరు గాని అని రెట్టించాడు నిఖిల్. ఆది అవును కాదు అన్నట్టుగా తల అడ్డంగా నిలువుగా గుండ్రంగా తిప్పుతుంటే నిఖిల్ అతని తలను రెండు చేతులతో పట్టుకొని, అర్థమైంది నువ్వు తిప్పకు అన్నాడు గుర్రుగా చూస్తూ. ఆ తరువాత ఏం జరగబోతుంది? నిఖిల్ ఏం మాట్లాడనున్నాడు? అతని మాటలు ఆదిపై పనిచేస్తాయా? ఈ ప్రణయమా ప్రళయమా స్టోరీ ఏ మలుపు తీసుకోనుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.